మరి నిన్న జరిగిన సభలో pawankalyan గారు ఒకటే చెప్పారు, మీరు 24 సీట్లు తీసుకున్నారు, మీరు ఇంకా తీసుకోవాలనే ఒక భావంతో పెద్దలు ముద్రగడ గారు కానీ మన hariramjojaya గారు కానీ లెటర్ల ద్వారా వాళ్ళ స్పందన తెలియజేశారు. నేను కాపు పెద్దలకి, కాపు సోదరులకి, కాపు మహిళలకి అందరికీ చెప్పేది ఒక ఏంటంటే, మీరు సలహాలు ఇవ్వండి కానీ లెటర్ల ద్వారా, public ద్వారా ఇలా చేయడం చాలా తప్పని కూడా నేను వారికి మనవి చేస్తున్నా. రేపు జరగబోయే ఎన్నికల్లో pawankalyan గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కాపు సోదరులు, కాపు పెద్దలు, కాపు మహిళలు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వాలని నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర సంపదని లక్షల కోట్లు దోపిడీ చేశారు. ఈ దోపిడీని అరికట్టాలంటే pawankalyan గారు, చంద్రబాబు గారు కలవడం తథ్యం. ఎందుకు మరి ఈ రాష్ట్రంలో ఒక రెడ్డి సామాజిక వర్గం లక్షల కోట్లు దోపిడీ చేసింది మన రాష్ట్ర సంపదని. మరి ఈ రాష్ట్ర సంపదని దోచేస్తుంటే మన పెద్దలు ఇవన్నీ తెలీదా? మీకు తెలుసు ఇంత దోపిడీ జరుగుతుందని. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఎంగిలి మెతుకు తినడానిక మనం మాట్లాడే మాటలు, వారు ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఈ కూటమి ఉండకూడదు, ఈ కూటమి పోవాలని. కానీ కళ్యాణ్ గారి బాటలో మీరందరూ నడవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు కూడా ఆలోచించండి, పెద్దలు కానీ పిల్లలు కానీ అందరూ. రేపు జరగబోయే ఎన్నిక చాలా కీలకం. 2019లో మనకు ఏం అన్యాయం జరిగింది? 2 సార్లు pawankalyan గారు నుంచుంటే కాపులున్న ఏరియాలో మనం గెలిపించుకోలేదంటే అది ఎవరికి అవమానం? మన జాతికి అవమానం. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో pawankalyan గారు ఏం చెప్పారు? ఈ కుంభ కర్ణుణ్ణి, ఈ కుంభస్థలాన్ని మనం కొట్టాల్సిందే, ఈ నరరూప రాక్షసుణ్ణి ఈ రాష్ట్రం నుంచి పంపించాలనే ఉద్దేశంతోనే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు 24 సీట్లకి. మీరు సలహాలు ఇవ్వబాకండి. మీరేమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే మా జనసేన ఆఫీస్కి వచ్చి కళ్యాణ్ గారికి చెప్పి వెళ్ళండి, తప్పితే బహిరంగంగా సోషల్ మీడియాలో పెట్టి ఈ కూటమిని చెడగొట్టడానికి ప్రయత్నాలు మట్టికి చేయొద్దని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.